Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. విహారీ నిద్రపోతూ లక్ష్మిని కలవరిస్తూ ఉంటాడు. అప్పుడు సహస్ర విహారీ మాటలు విని, బావా రేపు మనం యుఎస్కి వెళ్ళిపోతున్నాం. యుఎస్కి వెళ్ళటానికంటే ముందే నీకు లక్ష్మికి విడాకులైపోతే ఇక ఆ లక్ష్మి నీ కళ్ళ ముందుకు రాకుండా శాశ్వతంగా ఈ లోకం నుంచే లక్ష్మిని తొలగిచ్చేస్తాను బావా అని సహస్ర మనసులో అనుకొని విహారికి బెడ్షీట్ కప్పి మెల్లగా రూమ్లో నుంచి బయటకు వెళ్తుంది. అప్పుడు లక్ష్మి ఏడుస్తూ సహస్రకు కనిపిస్తుంది. ఓసే లక్ష్మి, ఇక నీ జీవితం మొత్తం ఏడవటం తప్ప ఏం మిగలదే అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి బావకు విడాకులు ఇచ్చేస్తే బావ నాతో సంతోషంగా ఉంటాడు అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు ఈ లక్ష్మికి విడాకులు ఇవ్వాలన్న ఆలోచన ఎందుకు వచ్చుంటుంది అని సహస్ర ఆలోచిస్తూ ఉంటే అప్పుడే యమున సహస్ర దగ్గరకు వచ్చి, సహస్ర ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య అని సహస్ర చెప్తూ ఉంటే, వెళ్ళమ్మా ఉదయమే ఫ్లైట్ ఉంది, త్వరగా వెళ్ళి పడుకో అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి సహస్ర అంటుంది. ఇక సహస్ర లోపలికి వెళ్ళి పడుకుంటుంది. ఇక లక్ష్మి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. వసుధ లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి ఏం చేస్తున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని లక్ష్మి కంటతడిని తుడుచుకుంటూ ఉంటుంది. ఈరోజు నన్ను చూసి నీ కళ్ళ వెంట నీళ్లను తుడుచుకుంటున్నావు లక్ష్మి, కానీ నీకు జీవితాంతం ఆ కన్నీళ్లే మిగులుతాయి నువ్వు విహారికి విడాకులిస్తే అని వసుధ చెప్తూ ఉంటుంది. మరి నేనేం చేయనమ్మా? యమునమ్మ విహారీ గారితో రేపు ఎలాగైనా విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టిస్తా అంటుంది. ఇక నేను విహారీ గారు దూరం అవ్వటం తప్ప చేసేదేం లేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, నీది విహారీది దేవుడు కలిపిన బంధం, మీరిద్దరూ ఎప్పటికీ విడిపోరు, చూస్తూ ఉండు అని వసుధ చెప్తూ ఉంటుంది. అప్పుడే చారుకేశ వసుధ లక్ష్మి ఉన్న రూమ్ దగ్గరకు వస్తాడు. వసుధ, నువ్వు ఇక్కడ ఉన్నావా? లక్ష్మితో ఏం మాట్లాడినా ఏం ఉపయోగం లేదు వసుధ, రా వెళ్దాం పడుకుందాం అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. అది కాదండి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. లక్ష్మి మనల్ని పరాయి వాళ్ళలా చూసింది, మనమేమో లక్ష్మిని మన కూతుర్లా భావిస్తున్నాము, కానీ లక్ష్మి మనల్ని పరాయి వాళ్ళని చేసేసింది అని చారుకేశ చెప్తూ ఉంటే, యమునమ్మ విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించమందన్న విషయం మీకు చెప్తే మీరెక్కడ బాధపడతారోనని చెప్పలేదు బాబాయ్, అంతేకాని మీరు నాకు ఎప్పటికీ పరాయి వాళ్ళు కాదు, మీరు నాకు తల్లిదండ్రులతో సమానం అని చెప్పి లక్ష్మి చారుకేశకు చెప్తూ ఉంటుంది. ఏమండి, లక్ష్మి అసలే బాధపడుతుంది, మీరు ఇంకా లక్ష్మిని బాధపడతారెందుకు అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. అమ్మా లక్ష్మి బాధపడకు, నీ మెడలో మూడు ముళ్ళు వేసిన ఆ దేవుడే తప్పకుండా నీ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు, పడుకోమ్మా, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది అని వసుధ లక్ష్మికి చెప్తూ ఉంటుంది. సరే వసుధ రా, మనం కూడా వెళ్ళి పడుకుందాం అని చెప్పి చారుకేశ వసుధని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి కూడా ఏడుస్తూ నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది.
సహస్ర విహారీ దగ్గరకు వెళ్ళి, బావా బావా త్వరగా లే బావా, ఫ్లైట్కి టైం అవుతుంది, మనం ఈరోజు యూఎస్ వెళ్తున్నాం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. సహస్ర, మనం యూఎస్కి వెళ్తున్నామా అని విహారీ మత్తులో అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా అలా అడుగుతున్నావు, మనం యూఎస్కి వెళ్తున్నాం కదా, టికెట్స్ కూడా బుక్ అయ్యాయి కదా, లే బావా త్వరగా లే అని చెప్పి సహస్ర విహారీని లేపి, పద బావా త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, మన ఫ్లైట్కి టైం అవుతుంది, ఆలస్యమైతే ఫ్లైట్ మిస్ అవుతుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక విహారీని సహస్ర వాష్రూమ్లోకి పంపించి ఫ్లైట్ టికెట్స్ని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ కూడా ఫ్రెష్ అయ్యి వస్తాడు. బావా ఈ డ్రెస్ వేసుకో, ఇద్దరం మ్యాచింగ్ వేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి సహస్ర విహారీకి డ్రెస్ ఇస్తుంది. సహస్ర, నేను ఈ డ్రెస్ వేసుకుంటాను, నువ్వు వెళ్ళి నాకు కాఫీ తీసుకురా, తలంతా బాగా పట్టేసినట్టుగా ఉంది అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి సహస్ర కిందికి వెళ్తుంది. ఇక అప్పుడే పండు విహారీ కాఫీ తీసుకొని వస్తాడు. విహారీ బాబు లోపలికి రావచ్చా అని పండు అడుగుతూ ఉంటాడు. రా పండు అని విహారీ అంటాడు. కాఫీ ఇగోండి బాబు అని చెప్పి పండు విహారికి కాఫీ ఇస్తూ ఉంటాడు. పండు, లక్ష్మిని ఒకసారి నేను పిలిచానని చెప్పు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే బాబు అని చెప్పి పండు లక్ష్మి రూమ్ దగ్గరకు వెళ్ళి, లక్ష్మమ్మ విహారీ బాబు మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. విహారీ గారు లేచారా పండు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ బాబు లేవటం, రెడీ అవ్వటం అన్నీ అయిపోయాయి లక్ష్మమ్మ అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. సరే పండు నేను వెళ్తానులే, నువ్వు వెళ్ళు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇక విహారీ డల్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి విహారీ దగ్గరకు వెళ్ళి, విహారీ గారు రమ్మన్నారంట అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి, నేను సహస్రతో కలిసి యూఎస్కి వెళ్ళటం నీకు ఇష్టమా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అదేంటి విహారీ గారు అలా అడుగుతున్నారు, నా ఇష్ట అయిష్టాలతో మీకు సంబంధం ఏంటి? మీరు సహస్రమ్మ భార్యాభర్తలు, మీ ఇద్దరు ఇష్టపడి యూఎస్కి వెళ్తుంటే నేనెందుకు కాదంటాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరి నువ్వేమవుతావు లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. దారిన పోయేదాన్ని అవుతాను విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అలా మాట్లాడకు లక్ష్మి, నువ్వు నా భార్యవి లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. లేదు విహారీ గారు, ఎప్పటికైనా మన ఇద్దరం విడాకులు తీసుకోవాల్సిందే. మీరు సహస్రమ్మ భార్యాభర్తలు, మీరిద్దరూ కలిసి ఉంటే సంతోషంగా ఉంటుంది ఈ కుటుంబం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఇలా రా అని చెప్పి విహారీ లక్ష్మిని తీసుకొని వాష్రూమ్లోకి వెళ్తాడు. ట్యాప్ ఆన్ చేస్తాడు. లక్ష్మి తల మీద, విహారీ తల మీద షవర్ నుంచి నీళ్లు కారి పడుతూ ఉంటాయి. లక్ష్మి, ఇప్పటికైనా నీ బుర్ర కూలైందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. వారం రోజుల నుంచి చూస్తున్నాను, నన్ను అవాయిడ్ చేస్తున్నావు, నాతో మాట్లాడట్లేదు, నా ఫోన్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు, నా నుంచి విడాకులు కోరుకుంటున్నావు, ఏమైంది నీ బుర్రకి అని విహారీ అడుగుతూ ఉంటాడు. చెప్పు లక్ష్మి, నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ఆ విషయం ఎప్పుడు చెప్దామా అని నేను చూస్తుంటే నువ్వు నా నుంచి విడాకులు కోరుకుంటున్నావు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు, మీకు సహస్రమ్మకు పెళ్ళైంది, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి, మీరు నన్ను ప్రేమించడం ఏంటి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సహస్ర ఎప్పటికీ కూడా నా భార్య కాదు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు.
ఎప్పటికీ సహస్రమ్మే మీ భార్య అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదు లక్ష్మి, నేను చెప్పేది విను అని విహారీ చెప్తూ ఉంటాడు. లేదు విహారీ గారు, నేను చెప్పేదే మీరు వినండి. మీరు సహస్రమ్మ హనీమూన్కి వెళ్తున్నారని మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంది. మీరు ఈ సమయంలో ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి లక్ష్మి కోపంగా వాష్రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి కాలు జారి కింద పడిపోబోతూ ఉంటే విహారీ లక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర కూడా కాఫీ తీసుకొని విహారీ రూమ్లోకి వస్తూ ఉంటుంది. సహస్ర, కాఫీ ఎవరికే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావకమ్మ అని సహస్ర చెప్తూ ఉంటుంది. విహారీ లేచాడా? నేను కూడా వస్తాను. విహారీ రాత్రి ఎందుకు అలా ఉన్నాడో కనుక్కుంటాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర పద్మాక్షి ఇద్దరూ కూడా రూమ్లోకి వెళ్ళేసరికి విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ అలా ఉంటారు. అది చూసి పద్మాక్షి కోపంగా విహారీ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక లక్ష్మి వెంటనే తన చీర కొంగును సర్దుకొని విహారీ నుంచి దూరంగా జరుగుతుంది. ఒసే లక్ష్మి, నీకు రాత్రి చిలక్కు చెప్పినట్టు చెప్పాను కదవే, నా మేనల్లుడి దగ్గరికి వెళ్ళొద్దని, నీకు ఎంత ధైర్యమే అని చెప్పి పద్మాక్షి లక్ష్మిని లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అత్త, లక్ష్మిని కొడితే ఊరుకోను అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మిని కొడితే నీకు దెబ్బ తగులుతుందా విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునత్త అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాట చెప్పడానికి సిగ్గుగా లేదా విహారీ? నీ భార్య సహస్ర, ఎవరైనా సహస్రనేమైనా అంటే నీ కోపం రావాలి, లక్ష్మిని అంటే కాదు నీ కోపం రావాల్సింది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త, నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి విహారీ అంటాడు. రాత్రి కూడా నా గుండెల్లో ఏదో బాధ ఉందని తాగొచ్చావు, అందరినీ కూడా టెన్షన్ పెట్టావు. ఇప్పుడు నా కూతురుతో పెళ్ళైన తర్వాత నిన్ను నేను 2 సార్లు తాగటం చూశాను. అసలు నిన్ను చూస్తుంటే ఒక పచ్చి తాగుబోతుగా నా కూతుర్నిచ్చింది అని బాధపడుతున్నాను విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నా గుండెల్లో ఎంత బాధ ఉంటే నేను తాగొచ్చానో కాస్తైనా అర్థం చేసుకోకుండా అలా ఎలా అంటావత్తా అని విహారీ అంటూ ఉంటాడు. ఏంటి విహారీ నీకున్న బాధ? నీ కళ్ళ ముందు వేల కోట్ల ఆస్తులు సంపాదించి వెళ్ళాడు మా అన్నయ్య, వాటిని కూర్చొని సంతోషంగా తినలేక నువ్వు బాధపడేది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. డబ్బులుంటే సంతోషం ఉంటుందని ఎవరు చెప్పారత్తా? మనసు ప్రశాంతంగా ఉండాలి, మనసుకు నచ్చిన వాళ్ళతో సంతోషంగా ఉండాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. నువ్వు నీ మనసుకు నచ్చిన సహస్రతోనే కదా విహారీ సంతోషంగా ఉంటుంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఎవరు చెప్పారత్తా నా మనసుకు నచ్చింది సహస్రని అని విహారీ అడుగుతూ ఉంటాడు. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? నా ఇంటికొచ్చి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని నా కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడావు. ఈరోజు నా కూతురు నచ్చలేదంటావేంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది.
అత్త, నేను ఒక విషయం చెప్తాను, గుండెను ధైర్యం చేసుకొని విను అని విహారీ చెప్తూ ఉంటాడు. బావా, ఫ్లైట్కు టైం అవుతుంటే ఇప్పుడేంటి నీ మాటలు అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర, కాసేపు నా మనసులో ఉన్నది చెప్పనివ్వు, నేను ఈరోజు నీతో పాటు హనీమూన్కి రావట్లేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏరా, ఎందుకు సహస్రతో హనీమూన్కి వెళ్ళట్లేదు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. హనీమూన్కి వెళ్ళేది భార్యాభర్తలత్త అని విహారీ చెప్తూ ఉంటాడు. మరి సహస్ర నువ్వు భార్యాభర్తలే కదరా, నీకు పిచ్చి పట్టిందా ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటే, లేదత్తా, నా మనసులో ఉన్న నిజాన్ని నీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. చెప్పరా, చెప్పు, నీ మనసులో ఏ నిజం ఉందో చెప్పు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటే, విహారీ గారు అనవసరంగా ఇంట్లో సమస్యలు తెచ్చిపెట్టుకోకండి, వెళ్ళండి హ్యాపీగా మీరు సహస్రమ్మ హనీమూన్కి వెళ్ళండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు నోర్మోయ్ లక్ష్మి, నీకు మాట్లాడే హక్కు అర్హత లేవు అని విహారీ చెప్తూ ఉంటాడు. అది కాదు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటే, నోర్మోయమన్నానా అని విహారీ కోపంగా అరుస్తాడు. ఇక లక్ష్మి ఏం మాట్లాడకుండా తలదించుకుంటుంది. చెప్పరా, నీ బాధ ఏంటో చెప్పు, సహస్రను నీ భార్య కాదని ఎందుకు అంటున్నావో చెప్పు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్ర నా జీవితంలోకి రాకముందే వేరే అమ్మాయి నా జీవితంలోకి వచ్చిందత్తా, ఆ అమ్మాయిని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అదెలా కుదురుతుందిరా, నా ఇంటికి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నా కూతుర్ని పెళ్లి చేసుకుంటా అన్నావు కదా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అది జరిగిన తర్వాత నేను అనుకోకుండా ఊరు వెళ్లాల్సి వచ్చిందత్తా, ఆ ఊరిలో ఒక అమ్మాయి నా జీవితంలోకి వచ్చింది అని విహారీ చెప్తూ ఉంటాడు. మరి అలాంటప్పుడు నా కూతురు మెడలో ఎందుకు తాళి కట్టావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్ర మెడలో 2 ముళ్ళు మాత్రమే వేశానత్తా, మూడో ముడి వేయటానికి ధైర్యం సరిపోలేదు అని విహారీ చెప్తూ ఉంటే, ఆ మాట వినగానే పద్మాక్షి, సహస్ర, లక్ష్మి షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.